Sir నమస్తే సార్, మీ పేరు?
సాంబిరెడ్డి.
సామిరెడ్డి సార్, ఈసారి ఎలక్షన్స్లలో ఎవరు గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
హ్మ్.
ఎందుకంటే మీరు ఎన్నో ఎలక్షన్స్ చూసే ఉంటారు. సో ఈసారి ఎలక్షన్స్లో ఎవరు గెలిస్తే ఏపీ బాగుపడుద్దని మీరు అనుకుంటున్నారు?
జగనే రావాలని కోరుకుంటున్నారు. ఆహ్, ఎందుకనంటే ఇవాళ తొంభై పర్సెంట్ పేదవాడికి అన్నీ లబ్ధి చేకూరుతున్నాయి.
ఎందుకని సార్? ఉమ్, ఉమ్,
ఏదైనా కానీ ఆయన ఇచ్చే వాటిల్లో తొంభై తొమ్మిది పర్సెంట్ డైరెక్ట్‌గా వాళ్ళ అకౌంట్‌కి వెళ్ళిపోతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అందువలన ఆయనే కావాలని కోరుకుంటారు. ఎందుకంటే ఇంతకుముందు జన్మభూమి కమిటీలని వేసి వాళ్ళ వరకు వాళ్ళ వరకు లబ్ధి పొందేవారు కానీ ఇవాళ డైరెక్ట్‌గా తల్లుల ఖాతాలోకి, ఆడవాళ్ళ ఖాతాలోకి వెళ్తున్నాయి.
ఉమ్, ఉమ్,
దానివల్ల కొంత బెనిఫిట్ ఉంటుంది.
ఉమ్,
అందువల్ల అది మాత్రం ఆయన ఆ కాన్ఫిడెన్స్‌లో తొంభై పర్సెంట్ కూడా ఆయనే వస్తే బాగుంటుంది. మళ్ళీ ఇప్పుడు రాలేదనుకో, ఇప్పుడు ఎన్ని నాడు నేడు కానీ ఏమైనా కానీ మొత్తం స్మాష్ అయిపోతాయి.
ఉమ్, ఉమ్,
అభివృద్ధి అనేది అభివృద్ధి అనేది ముప్పై ఐదు నలభై ఏళ్ళ నుంచి అట్టాగే ఉంటుంది ఎక్కడేసినా.
ఉమ్, ఉమ్.
కాకపోతే ఏంటంటే ఇవాళ స్కూల్స్ బాగా డెవలప్ అయ్యాయి.
స్కూల్స్ డెవలప్ అయ్యాయంటారు.
స్కూల్స్ డెవలప్ అయినాయి. రైతు కానీ ఇంకా ఇది కాకపోతే కొంతమందికి కొంత
ఉమ్. ఇప్పుడు రైతులకు ఆహ్, సరిగ్గా జరగట్లేదు. తాడేపల్లిలో నూట డెబ్బై ఐదు ఎకరాలు రిజర్వ్డ్ ఉంది ఆహ్, ప్రకటించారు.
అది రిజర్వ్ ఉందని అంటే ఆయన పెట్టిందిగా, గతంలో చంద్రబాబు నాయుడు పెట్టింది.
హ్మ్. ఇప్పుడు ఆర్‌కే గారు ఇప్పుడు ఎమ్మెల్యే గెలిచాక ఎత్తేస్తాం వైసీపీ వచ్చాక అని అన్నారు గానీ తీయలేదు కదా!
తీశారుగా అది.
అది ఆరు లక్షలు కడితేనే తీస్తానంటున్నారు.
అది కంపల్సరీ జీవోలో ఉంది, అది గవర్నమెంట్ కట్టాల్సింది.
హ్మ్. అంటే ఒక సన్నకారు రైతు ఆరు లక్షలు కట్టాలంటే కష్టం కదండీ!
అది కట్టాలంటే దానికి అది అలా పెట్టి వెళ్ళాడు ఆయన.
హ్మ్.
సిఆర్డీలో అలా చట్టం చేసి వెళ్ళాడు.
హ్మ్.
ఒకవేళ తీసేసినా గవర్నమెంట్ ఏదైనా మారి తీసేసినా కంపల్సరీ కాంప్రమైజ్ ఇదనేది కట్టాలనేది పెట్టారు.
హ్మ్. హ్మ్.
దానికి ఎవరైనా మరి తప్పదు.
హ్మ్.
నెక్స్ట్ ఏదన్నా వస్తే ఏదన్నా తగ్గిటాకి ఏదన్నా ఛాన్సెస్ ఉంటాయేమోనని ఆశాభావంతో రైతులు కూడా ఉన్నారు.
హ్మ్. ఇప్పుడు ఇక్కడున్న పిల్లలందరూ గూడా చదువుకున్నోళ్ళకి ఆహ్, ఫ్యాక్టరీలు గానీ, లేకుంటే వేరే ఉద్యోగ అవకాశాలు గూడా లేకుండా పక్క రాష్ట్రాలకు హైదరాబాద్‌కో లేకుంటే ఇంకెక్కడికో ఎళ్ళాల్సిన ప్రయత్నం జరుగుతుంది. సో, మన దగ్గర డెవలప్‌మెంట్ జరగట్లేదు. ఓన్లీ స్కీమ్స్ బటన్ నొక్కడమే జరుగుతుందంటున్నారు.
స్కీమ్స్ బటన్ నొక్కడం అంటే దాంట్లో ఒకటి ఉంది, అభివృద్ధి అనేది నెమ్మదిగా జరుగుతూ ఉంటుంది.
హ్మ్.
ఇంక నెక్స్ట్ ఏదన్నా ఉంటే దాంట్లో బై ఛాన్స్ ఏదన్నా చేసుకోవటానికి అవకాశం ఉంటుంది.
హ్మ్.
ఒక్కసారే మొత్తం మనం చేయాలని చేయలేరు కదా, ఏ ప్రభుత్వమైనా చేయలేదు.
హ్మ్.
మరి గత పాలకుల్లో చూసాము, ఏమొచ్చినాయి చంద్రబాబు నాయుడు టైంలో ఏమన్నా వచ్చినాయా?
హ్మ్. హ్మ్.
కియా మోటార్ ఒకటి తెచ్చాను, కియా మోటార్ ఎవరు తెచ్చారు? అది డెవలప్ చేసింది వీళ్ళు.
హ్మ్. ఓకే. ఇప్పుడు జగన్‌మోహన్ రెడ్డి గారికి, చంద్రబాబు నాయుడు గారికి వ్యత్యాసం ఏం ఉందంటే ఏం జెప్తారు?
వ్యత్యాసం ఏంటంటే ఆయన సామాన్య ప్రజలకు దగ్గర కాడు, ఈయన సామాన్య ప్రజలకు దగ్గర అవుతాడు.
హ్మ్.
ఏంటి ఈయన జనం మనిషి కాబట్టి
ఎన్నికల ముందు జగన్ గారు ప్రతి ఇంటికి తిరిగిన వారు. ఈ ఐదు సంవత్సరాలలో ఒక్కసారి గూడా తాడేపల్లిలో ఉండి కనీసం తాడేపల్లి ప్రజలకు గూడా ఒక్కసారి గూడా కలిసింది లేదు.
ఇవాళ ప్రజలు తిరగాల్సినంత పరిస్థితి, ప్రజలకు ఇవ్వాల్సింది ఇస్తున్నాడు కదా.
హ్మ్.
ఏదన్నా ఉంటే రాని వాళ్ళు కూడా ఏదైనా ఉంటే పెట్టుకుంటున్నాడు, డైరెక్ట్గా వెళ్ళండి అంటున్నాడు.
హ్మ్.
తిరగలేదు చేయలేదు అంటే పద్దాక జనంలో ఉండ ఇప్పుడు తల్లిదండ్రులు ఇంట్లో ఉన్నప్పుడు నలుగురిని ఉండలేరు కదా, నాలుగు చోట్లకి వెళ్ళి సంపాదించుకుంటూ ఉంటారు.
హ్మ్.
ఏదో పండగకి ఇది పోతారు.
హ్మ్.
ఎలక్షన్ వచ్చినప్పుడు కంపల్సరీ పెడుతున్నాడు కదా, ఇరవై ఐదు నుంచి రేపు స్టార్ట్ చేస్తున్నాడు కార్యకర్తలతో మీటింగు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది దానివల్ల
ఇప్పుడు ఆహ్, సొంత చెల్లెలే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో చేరి ఆహ్, sharmila గారు పెద్ద స్ట్రోకే ఇచ్చారని అంటున్నారు.
అది అది ఎంత మనం చెప్పే అంత ఇది కాదు వాళ్ళకి.
హ్మ్. మామూలుగా మీకు ఇప్పుడు ఆ!
వాళ్ళకున్న ఇప్పుడు పదహారు నెలలు జైల్లో పెట్టినాను, అదే కాంగ్రెస్ పార్టీ రాష్ట్రాన్ని జైలుకొట్టిన ఆమె వెళ్ళి నేను తెలంగాణ పెట్టిన, తెలంగాణ ఏమైంది పార్టీ పరిస్థితి?
హ్మ్. హ్మ్.
ముట్టి ముంచేసి వెళ్ళిపోయింది, తీసుకెళ్ళి ఆడ విలీనం చేసింది.
హ్మ్. హ్మ్.
ఇవాళ ఏదో వ్యక్తిగతలు దీని మీద తీసుకొచ్చి జగన్ని ఇది చేయటం అనేది అది ఆమెకు ఉండాలి.
అంటే ఇప్పుడు చంద్రబాబు గారికి ఇండైరెక్ట్‌గా sharmila గారు సపోర్ట్ చేస్తారని మీరనుకుంటున్నారా?
అది ఇప్పుడు ఇంతకుముందు బీజేపీ నుంచి పురంధేశ్వరి వచ్చింది, చంద్రబాబు నాయుడు కోవర్టే.
హ్మ్. హుహు.
సరే, ఇది కూడా అదే అనుకుంటారు ప్రజలు.
హ్మ్. అంటే ఇప్పుడు జనరల్‌గా పవన్ కళ్యాణ్ గారు
ఇప్పుడు చంద్రబాబు నాయుడు, నేను ఒకటి చెప్తాను, చంద్రబాబు నాయుడికి పదవి అనేది లేకపోతే దేనికైనా తెరదీస్తాడు.
హ్మ్.
అవసరమైతే ఏది కుయుక్తుల పని అయినా శత్రు శత్రువులను మిత్రుగా చేసుకుంటాడు.
హ్మ్.
చూద్దాం భయ్, ఎందుకు ఇప్పుడు ఎంతమందిని వాడుకుని వదిలేశాడు అనేది అందరికీ తెలిసిన సత్యమేగా, దాంట్లో పెద్ద ఇదేం లేదు.
ఆ! ఆ! ఇప్పుడు జగన్ గారే మాట్లాడుతున్నారు. నేను ఒక్కడిని ఒకవైపు, అంతమంది కలిసి ఒకవైపు ఉన్నారు. అయినా నేనే గెలుస్తాను మళ్ళీ అని అంటున్నారు.
అవును, గెలుస్తాడు పక్కా నమ్మకం, ప్రజలే నమ్మకం, ప్రజలే ధైర్యం.
అట్లా నమ్మకం ఏం హ్మ్.
నేను చేశాను కాబట్టి నేను ఇప్పుడు నేను మీకు లబ్ధి చేకూరితేనే నాకు ఓటేయండి, లేకపోతే మానేయండి అన్నాడు.
హ్మ్. హ్మ్.
అంత చెప్పే ధైర్యం చంద్రబాబు నాయుడుకు ఉందా?
హ్మ్.
చెప్పమని చెప్పలేడు.
హ్మ్.
మిగతా వాళ్ళకి ఎవరికైనా ఉందా?
హ్మ్.
చెప్పలేరు. ఎందుకంటే నేను చేశాను కాబట్టి నాకు అడిగే ధైర్యం ఉంది కాబట్టి అడుగుతున్నాను.
హ్మ్.
నేను మీకు మంచి చేస్తే నాకు ఓటేయండి అన్నాడు, చేయలేకపోతే వేయమాకండి అన్నాడు.
హ్మ్. హ్మ్.
అలా చెప్పే నాయకుడు ఎవడు ఉన్నాడు? ఎవరు లేరు,
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు కలిసారు కదా! మళ్ళీ మీకు గెలిచే అవకాశం ఉందంటారా?
ఏం లేదు.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా ఓట్లు రాబట్టే అవకాశం ఎక్కువుందని అంటున్నారు.
అది కులాలు చిచ్చు, కులాలు వాళ్ళ కులాలు వాళ్ళే, వాళ్ళు నమ్మట్ల వాళ్ళని, ఆయన కులమే ఆయన నమ్మట్ల.
హ్మ్. హ్మ్.
ఇంతకుముందు చిరంజీవి ఏమయ్యాడు?
హ్మ్.
చిరంజీవి కన్నా గొప్పడేం కాదుగా, సొంతంగా పెట్టాడు, ఏ పొత్తు లేకుండా పదిహేడు పద్దెనిమిది అసెంబ్లీ సీట్లు గెలిచాడు.
హ్మ్. హ్మ్.
ఈయన మరి మొన్న వచ్చాడు, మొన్నటిదాకా తిట్టుకొని కొట్టుకొని నా కుటుంబాన్ని తిట్టానన్న ఆయనే ఇవాళ వెళ్ళి షేక్ హ్యాండ్లు ఇచ్చుకొని మద్దతు చెప్పుకుంటున్నాడు.
హ్మ్. హ్మ్.
ప్రజలు పిచ్చోళ్ళు కాదుగా, ప్రజలు ఒక మైండ్లో ఫిక్స్ అయిపోయి ఉంటారు.
హ్మ్.
ఇప్పుడు ఆరు నెలల క్రితం ఓటర్ అయిన వాడు ఫిక్స్ అయిపోతాడు దాంట్లో.
ఆ! అంటే ఒకవేళ టీడీపీ పార్టీ గెలిస్తే పవన్ కళ్యాణ్ గారికి ఆ సీఎం ఇచ్చే అవకాశం ఉంటదంటారా అసలు?
అది అసలు చంద్రబాబు నాయుడు పదవి లేకపోతే లేదంటే మళ్ళీ ఆయనకి ఎట్టిస్తాడు?
అంతే అంటారు.
చెబుతున్నారుగా డిబేట్లు మీ మీడియా సిరి మీ మీడియాలో పవర్ స్టీరింగ్ ఏం లేదు.
పవర్ షేరింగ్ అనేది ఉండదంటారా?
ఊరికే ఏంటంటే బొమ్మ కావాలి వాడుకుంటున్నాడు, వాడుకున్న తర్వాత పక్కన పెడతాడు.
హ్మ్. హ్మ్.
అది జరిగేది, అది బలే అయిపోయేది అది.
ఆ! హ్మ్. ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ గారిని గూడా మొన్న బాలయ్య బాబు గారు ఫ్లెక్సీలు తీపిచ్చారు. ఆహ్, ఏది
స ఇప్పుడు ఒకటండి, ఫ్లెక్సీలు తీపిచ్చారు, అదంతా వాళ్ళ రాజకీయ, అది మామ అల్లుళ్ళు, నా అల్లుడే వారసుడు అని అంటున్నాడు లోకేష్ బాబు గారు.
అది నిజమా? వాస్ హ్మ్. ఎవరు లోకేష్ బాబు గారు కావాలని. ఆ! హ్మ్.
అసలు వారసుడు కళ్యాణ్ జూనియర్ జూనియర్ ఎన్టీఆర్.
ఎన్టీఆర్ రామారావు గారు. ఆ!
సరే, అవన్నీ వాళ్ళ వ్యక్తిగత విషయాలు, అవన్నీ వద్దు.
హ్మ్.
రాష్ట్రంలో ముందు రేపు జరిగేది ఏదైనా why not one one seventy five guarantee. అంటే ఆయన కాన్ఫిడెన్స్లో ఉన్నాడు వన్ సెవెంటీ ఫైవ్ అని.
హ్మ్.
సరే, ఎంత అనేది ఇది ప్రజలు నిర్ణయించేది, నువ్వు నేను నిర్ణయించేది కాదు.
హ్మ్. ఇక్కడ పంట నష్టం వస్తే గూడా ఇప్పుడు ఆర్‌కే గారిని గెలిపించినందుకు పంట నష్టం వస్తే గూడా కనీసం పట్టించుకోలేదు. రాసుకొనైతే పోయారు తప్ప అరటి తోట పడ్డప్పుడు ఇంత కౌంటే ఉండాలి. ఆహ్, అయినా కౌంట్ ఉన్నోళ్ళకి గూడా రాలేదు అని జెప్పేసి అంటున్నారు.
అదేం లేదు, అదేం లేదు.
మామూలుగా హ్మ్.
ఇప్పుడు ఆయన రైతే, వాళ్ళకి పంట నష్టం ఎంత వచ్చిందో వాళ్ళకి తెలుసు, పక్కనే ఉన్నాడుగా, మీరు అడగవచ్చు.
హ్మ్. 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 హ్మ్.
పంట నష్టం వచ్చింది రాలేదనేది
హ్మ్.
అది.
హ్మ్.
ఇంకా దానికి ఏం చెప్ప, పశువుకు కూడా వచ్చినాయి.
అంటే రైతులకైతే జగన్ గారి ప్రభుత్వంలో మంచి జరుగుతుంది. కానీ మరి మీరు జెప్పండి, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ క్యాపిటల్ అంటే ఎటు చూడాలి?
కాన్ఫిడెన్స్గానే ఉన్నారు.
ఇప్పుడు అమరావతి లేదు సరిగా. ఇప్పుడు అది వైజాగ్ లేదు, ఇటు కర్నూలు లేదు. ఏది అభివృద్ధి జరగలేదని అంటున్నారు.
అమరావతి ఎవరు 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 స్వలాభం కోసం పెట్టుకున్నారు అమరావతి?
హ్మ్.
ఎవరు స్వలాభం కోసం పెట్టుకున్నారు?
రైతులే స్వచ్ఛందంగా ఇచ్చారని అంటున్నారు.
రైతులు స్వచ్ఛందంగా ఇస్తే ఇవాళ మరి కోర్టులు వేయటం ఎందుకు?
హ్మ్.
ఇవాళ పేదవాడికి అక్కడ ఉండకూడదని వాళ్ళే చెప్తున్నారు. సుప్రీంకోర్టులో కేసులు వేసి మరి మొన్న పదిహేను లక్షలు మంది పట్టాలు, ఇరవై ఆరు పట్టాలు ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
ఆ పట్టాలు కాదని చెప్పేసి ఇది మాది సామాన్య సామాజిక వర్గం, మేమే ఉండాలి, మీరెవరు అని చేసి సుప్రీంకోర్టులో కేసు వేశారు.
ఆ!
ఇవాళ మరి ఆయన ఒక సెంటు భూమి ఇచ్చింది లేదు కదా.
హ్మ్.
రాజధాని అంటే ఎవరిది? అందరిదేగా.
అవును.
ప్రజలు బడుగు బలహీన వర్గాలు అందరికీ ఉంటుంది రాజధాని.
హ్మ్. హ్మ్.
మరి ఆయన ఒక్కడే మామే ఉండాలి, మీరెవరని రియల్ ఎస్టేట్ వ్యాపారం కోసం పెట్టుకున్నాడు ఆయన.
హ్మ్.
ఇవాళ ఇరవై తొమ్మిది గ్రామాలు రియల్ ఎస్టేట్ వ్యాపారం కోసం పెట్టుకున్నాడు.
మరి ఒకవేళ అలా అయినా కాకుండా గూడా ఒక రాజధాని అయితే క ఖచ్చితంగా మనకు కరెక్ట్‌గా డెవలప్‌మెంట్ అవ్వాలి గదండీ! అట్లైనా గూడా జరుగుతుందంటారా?
డెవలప్మెంట్ అవ్వాలంటే మీరు గతంలో చూడండి, అసెంబ్లీలో ఏం చెప్పాడు?
హ్మ్.
గవర్నమెంట్ ల్యాండ్ ఉంటే ఐదు వేలు ఎకరమైనా పదివేలు ఎకరమైనా ఓకే అన్నాడు.
హ్మ్.
అవునా?
అవును.
దానికి వాళ్ళు ఏం చేశారు?
హ్మ్.
నలభై వేలు ఎకరం యాభై వేలు ఎకరం చేశారు.
హ్మ్.
ఇవాళ రైతులకు కౌలు కట్టాల్సి వస్తుంది.
హ్మ్.
ఎన్ని సంవత్సరాలు ఆయన కట్టింది ఏమన్నా ఉందో అన్ని తాత్కాలికం అన్నాడు.
హ్మ్.
మళ్ళీ ఇప్పుడు వెళ్ళి ఏమంటున్నాడు? కర్నూలులో హైకోర్టు తెస్తాను అంటున్నాడు మళ్ళీ అక్కడ.
హ్మ్. హ్మ్.
కర్నూలులో.
హ్మ్.
మరి ఆయనకి నిలకడ లేదు. మూడు రాజధానులు అనేది ఏంటంటే రాష్ట్రం మొత్తం సమ ఇదిగా అవ్వాలని చెప్పేసి మూడు రాజధానులు పెట్టాడు.
అంటే దీన్ని మీరు అంగీకరిస్తారా మూడు రాజధానులు అనే అంశాన్ని?
ఆ, ఓ- ఓకే.
హ్మ్. ఎందుకంటే మీకు అమరావతి దగ్గరుంది. ఇంకా మీరు <chuckles>
అమరావతి దగ్గర నుండి ఎప్పుడు ఉన్నప్పుడు అట్టాగే ఉంది, ఇప్పుడు అట్టాగే ఉంది.
ఆ!
అమరావతి లేకపోయినా అట్టాగే ఉంది. మనకు పదేళ్ళు హైదరాబాద్ ఇచ్చినప్పుడు మనకు ఎందుకండి ఇక్కడ రూపాయలు లేనప్పుడు వచ్చి బొర్రా బొర్ర బొర్ర అక్కడి నుంచి పారిపోయి నీ వ్యక్తిగత కారణాలతో వచ్చి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయడం ఎవడికి కావాలండి?
హ్మ్. హ్మ్. అంటే చంద్రబాబు గారు ఉంటే అభివృద్ధి పక్కన పెడితే ఓన్లీ రియల్ ఎస్టేట్ వ్యాపారమే జరుగుద్దంటారు. అంతేనా?
అంతేగా జరిగేది అదే.
రైతులకు జరిగేదేముండదు.
అప్పుడు ఆయన పెట్టిన నూట ఇరవై నూట డెబ్బై ఐదు ఎకరాలు జీ you one zone పెట్టి నూట యాభై రోజులు రైతులు తాడేపల్లిలో నూట యాభై రోజులు రైతులు కూర్చుని రిజర్వ్ జోన్ పెట్టి ఇలా కట్టమన్నారంటే జీవోలు అలా పెట్టి వెళ్ళాడు ఆయన.
హ్మ్. ఈ తాడేపల్లిలో. హ్మ్. రిజర్వ్డ్ జోన్ కింద పెట్టారు. హ్మ్. హ్మ్. హ్మ్.
మేమే వెళ్ళాం స్వయంగా ఆయన్ని కలవటానికి వెళ్తే నో రెస్పాన్స్.
హ్మ్. హ్మ్. ఇంకొకటి ముఖ్యంగా ఒకటి వినబడుతుంది ఏంటిదంటే ఒక ఆరోపణ. ఇక్కడ మొత్తం ఆ చిన్న పిల్లలు అంటే కొన్ని అంటే మనం పేరు డైరెక్ట్‌గా చెప్పలేం గానీ కొంతమంది గంజాయి అనేది ఇక్కడ కొంతమంది సమక్షంలో జరుగుతుంది. పిల్లలు కూడా దా తీసుకుంటున్నారు అని చెప్పేసి అంటున్నారు.
గంజాయి అంటే అది ఇప్పుడు ఒకప్పుడు మందు ఎన్టీ రామారావు బ్యాన్ చేశాడు, చంద్రబాబు నాయుడు ఆపగలిగాడా?
హ్మ్. హ్మ్.
అది ఇవాళ ఎక్కడైనా ఉంది, అన్ని స్టేట్లలో ఉంది.
హ్మ్.
ఇవాళ ఏడ జరగట్లేదు.
ఇప్పుడు దాన్ని అరికట్టాల్సిన అవసరం అయితే ఉంది కదా!
అరికట్టాల్సిన బాధ్యత ఉంది, దానికి పోలీసు వ్యవస్థ ఉంది, పోలీసులు చూసుకుంటుంది దానికి తగ్గట్టు.
హ్మ్. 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 సో, మొత్తానికైతే మళ్ళీ జగన్‌మోహన్ రెడ్డి గారు వస్తేనే బావుంటదని మీరనుకుంటున్నారు.
మేమైతే మాకు ఆయనే కావాలని మేము కోరుకుంటున్నాం.
ఎందుకని మీరు ప్రగాఢంగా నమ్మడానికి రీజన్ ఏంటి?
ఎందుకని ప్రకారం ఏంది చేస్తున్నాడు కాబట్టి ఓకేనా. నాకు ఇంటి పట్టా ఇచ్చాడు, నాకు ఈబీసీ నేస్తం
హ్మ్. ఎక్కడిచ్చారు ఇంటి పట్టా? వెంకయ్యప్ప.
నవులూరు ఇచ్చారు, నవులూరులో ఇచ్చారు, ఇంటి పట్టా ఇచ్చారు.
ఆ! ఓకే. హ్మ్. హ్మ్.
చూపిస్తే కావాలంటే నాకు శాంక్షన్ అయింది.
హ్మ్. సో, జరుగుతుందా? మిడిల్ క్లాస్ వాళ్ళకైనా, మధ్య తరగతి వాళ్ళకి, పేదోళ్ళకి అందరికీ జరుగుతున్నాయా?
పర్వాలే ప్రస్తుతానికి, ఇప్పుడు ఏం బాధ లేదు, ఇబ్బందులు ఏమీ లేవు, అందరికీ బాగానే ఉంది.
హ్మ్. హ్మ్. బానే ఉంది.
ఆరోగ్యశ్రీ రక్ష బ్రహ్మాండంగా ఉంది.
హ్మ్.
డైలీ మనకి ఇంటికి వస్తున్నారు క్యాంపెయిన్లు.
హ్మ్.
ఇవాళ ఆరోగ్యశ్రీ కూడా బాగానే ఉంది,
హ్మ్. మొత్తానికైతే బానే ఉందంటారు.
బాగానే ఉంది.
Thanks అండి.
ఓకే.